MLA Palla Rajeshwar రెడ్డిపై పోచారం IT కారిడార్లో కేసు నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ వెంకటాపూర్లో పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీతో పాటు Gayatri educational and culture trust, Neelima institute of medical science college హాస్టల్లో పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిగాయి. నాదం చెరువు బఫర్ జోన్లో కాలేజీ నిర్మించారంటూ పోలీసులకు ఏఈ పరమేష్ ఫిర్యాదు చేశారు. జీడిమెట్ల నుంచి కాలేజ్ వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డు వేశారని ఆరోపించారు. దీంతో హైడ్రా నెక్స్ట్ టార్గెట్ పల్లా కాలేజీలపైనే అనే ప్రచారం జరుగుతోంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, ప్రస్తుతం అటు హైడ్రా కావచ్చు, నెక్స్ట్ టార్గెట్ చూస్తే అటు పల్లా కాలేజీలకు సంబంధించే ఉన్నట్లుగా అయితే తెలుస్తోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. ముఖ్యంగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డిపై అయితే పోచారం IT corridor లో కేసు అయితే నమోదైంది. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని వెంకటాపూర్ లోని సర్వే నంబర్ 813లో పల్లా రాజేశ్వర్ సంబంధించి ఏదైతే ఒక కొన్ని కట్టడాలు అయితే ఉన్నాయి, ఈ కట్టడాల కింద ముఖ్యంగా నాదం చెరువు అనే చెరువు అయితే ఉంది. ఈ చెరువులోని సుమారు ఎకరం వరకు కూడా కబ్జా చేసి అక్కడ ఏదైతే ముఖ్యంగా అనురాగ్ యూనివర్సిటీతో పాటు Gayatri educational and cultural trust, అలాగే Neelima institute of medical science, అలాగే కాలేజ్ హాస్టల్ పెద్ద ఎత్తున నిర్మాణాలు జరిగాయంటూ కూడా ఇప్పుడు IT corridor police station అయితే దీనికి సంబంధించి కేసు అయితే నమోదు చేశారు. అనురాగ్ గ్రూప్ ఆఫ్ కాలేజీలు ముఖ్యంగా నాదం చెరువు బఫర్ జోన్ లోని ఈ కాలేజీని నిర్మించారంటూ కూడా ఏదైతే ఈ పోలీసులకైతే ఏఈ పరమేష్ అయితే ఫిర్యాదు చేశారు. జీడిమెట్ల నుంచి కాలేజీ వరకు ప్రభుత్వ నిధులతో రోడ్డు వేశారని ఆరోపణ కూడా ప్రస్తుతం అవుతుంది. ముఖ్యంగా హైడ్రా నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి పల్లా కాలేజీల పైన అన్నట్లు కూడా ప్రస్తుతం కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్ లో హైదరా దూకుడుకు సంబంధించి ఇప్పటికే మనం చూసాం, గత కొన్ని రోజులుగా కూడా హైదరాబాద్ లో పలు చోట్ల నిర్మాణాలన్నీ కూడా కూల్చేశారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించిన ఏదైతే అనురాగ ఇన్స్టిట్యూట్స్ కావచ్చు, లేదంటే నీలిమ మెడికల్ కాలేజెస్ కావచ్చు, అలాగే మరొక పక్క హాస్టల్ బిల్డింగ్స్, ఇవన్నీ కూడా నాదం చెరువు మీద కబ్జా చేసి కట్టినట్లయితే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం హైదరాబాద్ కూడా దీనిపై కంప్లైంట్ వెళ్ళినట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికీ నిన్న ఎన్ కన్వెన్షన్, అలాగే మరొక పక్క కొంతమంది బిల్డింగ్ సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఉన్న బిల్డింగ్లన్నీ కూడా హైడ్రా అయితే కూల్చేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి పల్లా రాజేశ్వర్ రెడ్డి అనే అంటూ కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది Madhuri.
Right, thank you Kumar.